Pawan Kalyan and ten Chandrababu Naidu గారు అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ టికెట్స్ రేట్స్ ఇంత హైక్ ఇచ్చేవాళ్ళు అయి ఉండకపోయి ఉండొచ్చు, లేకపోతే ఇంత నంబర్స్ మీకు వచ్చి ఉండకపోవచ్చు.
యా, అదంతా అవ్వలే కదా సార్, హ్యాపీగా ఉన్నాం.
దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి సార్?
<laughs> బేసిక్లీ అదంతా అవ్వలేదు కాబట్టి సాటిస్ఫాక్టరీగా ఉన్నాం.
Nag Aswin గారు, హాయ్. ఇక్కడ సార్, ఈ సినిమాలో వైజయంతి మూవీస్లో ఎవడే సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి యాక్ట్ చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు.
యా, హాయ్ సార్.
నాని, నవీన్ పోలిశెట్టి ఎందుకు లేరు? One question. And second one, release రోజున చాలామంది అంటే సోషల్ మీడియాలో కావచ్చు ఎక్కడైనా ఆ- ఆ, కర్ణుడి కంటే అర్జునుడే గొప్ప అన్నట్టు ఒక డిబేట్ నడిచింది. వీటికి మీరు ఏమంటారు అంతే.
అంటే ఆ డిబేట్ రావడం అనేది చాలా మంచిది అనిపిస్తుంది సార్ బేసిక్లీ. ఎందుకంటే అది ఒ- ఒక ఒక దాని గురించి ఆర్గ్యూ చేస్తుంటే సడన్లీ ఇంకొకటి తవ్వుతారు, ఇంకొకటి తవ్వుతారు, సడన్లీ మహాభారతము అండ్ ధర్మం అధర్మం గురించి ఫైట్ చేస్తూ ఉంటారు. సో అది మంచిది అనిపిస్తుంది. అండ్ నాని నవీన్ ఈ సినిమాలో ఈ పార్ట్లో కుదరలేదు, బట్ డెఫినెట్లీ ఎక్కడ ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ పెట్టేస్తాను సార్.
సార్ సార్ నాగార్జున గారు, ఇటు ఇటు
Nag Ashwin గారు, Nag Ashwin గారు.
యా, హాయ్.
ఇటు ఇటు సార్, ఇటు.